మామూలుగా అయితే పొడుగ్గా తరుక్కోవాలి. అది తరుక్కోవటమే పొడుగ్గా తరగాలి.
ముక్కలు కొయ్యాలి అప్పుడు
మీరు జోకులు, మీరు మీ జోకులు
ఈ వయసులోనే ఇలా ఉన్నారంటే ఆ వయసులో చించేసి ఉంటారు సార్.
అంతా
ఎయ్యి ఎయ్యి
A few moments later.
పిచ్చోళ్ళమే మనము. నిజంగానే కాలింది
టిప్స్ చెప్తానన్నావు, చెప్పు.
టిప్పు, కాలిపోయింది ఫిగర్ టిప్పు.
నల్ల భీములు వంట చేస్తే ఎలా ఉంటది అనమాట.
కొంచెం మధ్య మధ్యలో మనం తింటా ఉండాలండి.
ఆహా ఏమి రుచి అనరామై మర.
లోపలికి వెళ్తాను, ఇటు తిరిగి ఇటు తిరిగిపోతుంది పేగులు. శుభ్రం శుభ్రం.
సూపర్ సూపరా, నిజంగానేనా?
మనం మనం అట్లనే చెప్పుకోవాలి, బాగా చెప్పారు.
ఈ విషయం ఎవరితో చెప్పకే.
హాయ్ అండి, welcome to the Telugu housewife. ఈరోజు అయితే మేము నేను తాతగారు కలిసి గాజర్ హల్వా చేసాము. అయితే మేము ఎందుకు వండాము అనేది మా నాయనమ్మకి మమ్మీకి రెస్ట్ ఇద్దాం అనిపించింది ఇవాళ ఒక రోజుకి. సో మేము వండామన్నమాట. తినాలనిపించింది కూడా మా ఇద్దరికి మెయిన్, సో అందుకని మేము వండుకున్నాం. టెక్నిక్ బేసిక్గా కుదిరితే పొడుగ్గా తరుక్కోవాలి, కాకపోతే ఇంకా తాతగారు అట్లా తరిగేస్తున్నారు కాబట్టి ఏం చేస్తాంలేండి. మామూలుగా అయితే పొడుగ్గా తరుక్కోవాలి అది.
ఎందుకు పొడుగు?
అవును, ఇప్పుడు ఎప్పుడైనా క్యారెట్ హల్వాలో మనకి ఇప్పుడు ఇది చిన్న చిన్నగా వస్తుంది చూసారా, అట్లా ఉంటే అది మా మగ్గిపోద్ది. ఒక ఈవెన్నెస్ రావడం కోసం ఇట్లా నిలువుగా తరుగుతారు అనమాట ఎప్పుడైనా తరుగుతున్నప్పుడు.
ముక్కలు కొయ్యాలి అప్పుడు.
తరుక్కోవటమే పొడుగ్గా తరగాలి. మీరు జోకులు, మీరు మీ జోకులు.
అట్లా కాదు మరి, ఇప్పుడు తరుక్కోవడం అని పొడుగ్గా తరగడం అనుకుంటా.
ఇది నిల్ ఇది నిల్చోబెట్టండి ఇప్పుడు ఒకసారి, ఇది నిల్చోబెట్టండి తరిగేదాన్ని. అలా తరగాలి,
ఇలా తరిగినా అది అట్టాగే వస్తాయి కదా.
రాదు. మీరు క్యారెట్ పట్టుకోవడమే మీరు ఇట్లా పట్టుకుంటున్నారు సర్కిల్ సైడ్ కిందకి, సర్కిల్ సైడ్ కాకుండా ఇట్లా స్ట్రైట్గా పట్టుకుని తరిగితే పొడుగ్గా వస్తుంది.
ఎట్ట పట్టుకోవాలా?
అది అది అట్లా పెట్టుకుని తరిగితే తరుగుతున్నప్పుడు, ఇప్పుడు కాదు ఇంక ఇప్పుడు అయిపోయింది.
అయి
సో బేసిక్గా అయితే నేను వెళ్ళొచ్చే లోపల తాతగారు క్యారెట్ తరిగేశారు, నేను కార్ సర్వీస్కి ఇచ్చే లోపల. ఇప్పుడు నెక్స్ట్ స్నానం చేసి వచ్చి, నేను స్నానం చేసి వచ్చి, తాతగారు ఆల్రెడీ, అదే నేను స్నానం చేయాలి కదా, ఆహాహా నేను స్నానం చేసి వచ్చి, తాతగారు ఆల్రెడీ టిప్ టాప్గా రెడీ అయిపోయినారు.
వీటికి చేసావా? ఈ వీటికి కదా.
సో నేను కూడా స్నానం చేసి వచ్చి వీడియో జాయిన్ అవుతాను. బాయ్. మరి నెయ్యి ఎక్కడ ఉంది తాత?
మేజర్ టాస్క్ తాతగారు కంప్లీట్ చేశారు దేవా.
జీడిపప్పులా ఇంకొద్దు, బాగోదు.
కాదు నెయ్యి
నెయ్యి కావాలిగా, నెయ్యి మొత్తం అది అయిపోద్ది, వేరే తీసుకురండి.
షెఫ్ గారు సరిగ్గా తిప్పట్లేదు, ఒకటి ఒక దాంట్లో ఒకటి ఒక కలర్ వచ్చిందా?
ఏం కాదు మా, అవసరం కాలేదు, ఏం కాదు. జీడిపప్పులు కొంచెం నల్లగా తినరేంటి,
అబ్బా
బాగా
బాగుంటాయి. రాదు చేదు వచ్చి అంత తిప్పనులే. కొంచెం కలర్ రాగానే ఆపేసుకుంటున్నాం. ఎందుకంటే తాత, ఎందుకు చెప్పండి. ఏమో కాదు, ఇప్పుడు తీసేచ్చా తాతు?
తీయి. అబ్బా తాతగారిని అడిగావా?
తీసే
అయ్యి తర్వాత ఆ వేడికి రంగు వచ్చేస్తాయి. తర్వాత మళ్ళీ ఇంకా ఎక్కువసేపు ఇందులో వండిచ్చేస్తే మాడిపోతాయి.
అది
అట్లా అని చెప్పి పెద్దలు పూజ్యులు అయిన మా తాతగారు చెప్పారు,
ఎక్కువైంది ఎవరు
నెయ్యి స్వీట్లలో చూసుకొని వేసుకోవద్దు, అట్లాంటప్పుడు స్వీట్లు తినద్దు అసలు.
గట్టించేసేయడం అంతే. తినేదేదో మంచిగా
వేసానా?
వేసేయండి, చిటుపట్లాడుతుంది ఏంటంటే
ఆత్మారాముడు శాంతించేటట్టు వేయాలి, అంతేనా? తురగుంట తాతగారే వేయటం, తాతగారే క్యారెట్ హల్వా ఇద్దరు వెయ్యి వెయ్యి పట్టించి చూసుకుని తినాలి ఇక తినేవాళ్ళు.
అంతా ఎందుకు చూసుకుని తిందాం,
చూసుకు
చూసుకుని తింటాం కాదు,
చూసుకున్నట్టు తింటారు.
చూసుకుని మన అందరూ తింటారు.
జ్యోతి వాళ్ళ హల్వా. అత్తయ్య రెస్ట్ అన్నారు, మా ఇద్దరిని కూర్చోమన్నారు, అత్తయ్య కూర్చున్నారు ఇక్కడ. మళ్ళీ ఏంటంటే వీళ్ళకి డౌట్ ఏదన్నా వస్తే చెప్పాలి కదా,
మాకు డౌట్ లేని రావట్లేదు, మీరు కూర్చున్నారు మీ క్యూరియాసిటీ కొద్దీ.
అంతేనా? ఎట్లా చేస్తారో చూద్దామని కూర్చున్నాం లేదా.
ఇది
నేర్చుకున్నావా నీ దగ్గర? టిప్స్ టిప్స్
ఇప్పుడు మీరు టిప్స్ గిప్స్ అనే అవసరం లేదు. మగాళ్ళు వంట చేస్తే నలభై భాగం అని పూర్వకాలం నుంచి అనేవాళ్ళు. అంత మగాళ్ళు చేస్తే అట్టాగే ఉంటుంది.
అంతేనా? ఇప్పుడు తిన్నాక తెలుస్తుంది ఏ పాకం
అంతే. ఏంట్రా మీ అమ్మ ఏమో అందరికి స్పూన్ స్పూన్ పెట్టమంది, ఇదేమో గిన్నెలు గిన్నెలు ఇచ్చేస్తుంది.
గిన్నెలు గిన్నెలు
మాయ గారు అంత అయిపోయినా చెప్పండి అది ఎంత వస్తుంది అనేది.
ఇంత ఉంటుంది అది.
ఇప్పుడు అట్లాగే ఉంటది. సైజు బోల్డ్ గిన్నెలు గిన్నెలు వచ్చేస్తుందంట.
అదే కదా, అది మొత్తం నీళ్ళు ఆవిరి అయిపోయాక ఇంతే వస్తుంది తాత అది.
ఎవర్రా స్టార్ట్ చేయి చెప్పు అది.
అంతసేపు తిప్పద్దు తాత, కొంచెం కుక్ అవనండి. బేసిక్గా పేషెన్స్ ఉండాలి తాత, పేషెన్స్ కుకింగ్లో. ఇప్పుడు చాలా మంది అయితే ఇంకా ఏం చేస్తారు తెలుసా తాత, క్యారెట్ ముక్కలుగా అసలు మనం చూసాను ఒకటి carrot halwa in fifteen minutes ఆవిడెవరో చూపించారు. క్యారెట్ని నాలుగు పెద్ద ఇంత క్యారెట్లు నాలుగు ముక్కల కింద కొట్టారు, ఇంత ముక్కలు. ప్రెషర్ కుక్కర్లో పాలు పోసి మూత పెట్టేశారు, నాలుగు విజిల్స్ రానియాలంట. తర్వాత దాంతో మ్యాష్ చేసేసారంట, కలాకండ్ తీసుకుంటే అయిపోయింది క్యారెట్ హల్వా అంట. పిచ్చోళ్ళమే మనము నిజంగానే కాలేదు.
అలా అయితే చేయకండి, ఓకే? చెప్పు టిప్, టిప్స్ చెప్పు.
గరిటలు చక్కగా కుదిరితే చక్కగా వాడుకోండి.
కాదు దేవా, టిప్ టిప్స్ చెప్తానన్నావు చెప్పు.
టిప్పు కాలిపోయింది, finger tip.
So ఇదొక టిప్ అనమాట, గరిటెను అందులో వదలకూడదు.
Save your finger tips.
Save your finger tips.
ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి వేసుకుంటే
ఇవన్నీ నీరు వచ్చినాక
అదిగోండి కింద నీరు రావట్లేదు, నేనే సౌండ్ చేస్తున్నా. ఇవాపరేట్ అయిపోయిందమ్మా నీరంతా కూడా వచ్చి. పోసుకోవాలి, వేసుకోకూడదు,
కేజీకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే నెయ్యి ఈజీగా పడుతుంది.
ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు,
స్వీట్ తినేటప్పుడు ఏంటంటే తిన్నామంటే అది ఆ టేస్ట్ పర్ఫెక్ట్గా రావాలి. ఎంతసేపు ఉంచాలి అనే దానికి ఏమన్నా ఉంటుందా?
తెలీదు నాకు, టైం తెలీదు. It's all about feel mummy. Feels ఏంటంటే కుకింగ్ చూసి కంటితో ముక్కుతో తెలిసిపోవాలన్నమాట.
బాబా బాబా ఏం చెప్తే ఏం చెప్పాడండి, ఏం చెప్పాడండి.
వాటర్ ఎవాపరేట్ వరకు చేసేసుకోవాలి.
కాదు అంటే అంటే ఇప్పుడు గాజర్ నుంచి ఒక గాజర్ కాబట్టి ఇది తాతగారు ఇందాక ఎప్పుడు కరెక్ట్ చేశారు మీరు ఆఫ్ కెమెరా అది. నేను క్యారెట్ హల్వా అంటే క్యారెట్ కాదు ఇది గాజర్ అని చెప్పి కరెక్ట్ చేశారు.
గాజర్ కా హల్వా.
క్యారెట్ నుంచి కూడా వస్తుంది అది స్వీట్నెస్, దానికంటే న్యాచురల్ స్వీట్నెస్ అంటే ఒకటి ఉంటుంది.
అవును,
ఆ స్వీట్ స్మెల్ రావడం స్టార్ట్ అయ్యాక అక్కడికి క్యారెట్ కుక్ అయిందని అర్థం. అప్పుడు you start adding
water అది
sugar.
Milk కదా ఫస్ట్.
కాదు షుగర్. షుగర్ యాడ్ చేస్తే దాని లోపల ఉన్న పాకం బయటకు వస్తుంది అనమాట.
కొత్త బ్రా దేని లోపల పాకం ఉంటుంది.
అంటే పాకం పాకంగా ఫామ్ అవుతుంది మమ్మీ. ఇప్పుడు వాటర్ వస్తున్నాయి దాని నుంచి బయటికి. ఇప్పుడు షుగర్ యాడ్ చేసాం అనుకో కొంచెం సేపట్లో, లైక్ ఇప్పుడు ఒక ఎయిటీ పర్సెంట్ డన్ అన్నప్పుడు షుగర్ యాడ్ చేసి
నేను ముందు మిల్క్ యాడ్ చేస్తా కదా, మా వంట అబ్బాయి కూడా అది చెప్పాడు.
చేసుకో. అయితే వంట అబ్బాయి దగ్గర నేర్చుకో. అయితే మరి నన్ను ఎందుకు అడిగి చేయమని
నల్ల భీములు వంట చేస్తే ఇలా ఉంటుంది అనమాట, అలా కాదు.
అంటే బేసిక్గా క్లమ్జీనెస్ is common. తాత ఇది పట్టుకోండి తాత.
ఏది?
అయ్యో ఒక నిమిషం ఆగండి, మీరు గరిటె పట్టుకోవాలి చెప్తా,
ఏదో మెసేజ్.
వదలండి. ఇది మొత్తం మమ్మీ వాళ్ళే బేసిక్గా సిజర్స్ వాడకుండా ఏయో చేసేస్తానని చెప్పి వచ్చి కత్తి వాడింది అనమాట.
సో పాలన్నీ కింద మీద పోసుకోవాలండి, తర్వాత మిగిలిన దాంట్లో పోసుకోవాలి.
అది
కింద పోసింది మమ్మీ అనమాట. అక్కడ వీడియో ఇంకా ఉండి ఏదో పెద్ద మేము పారబోసినట్టు చేస్తుంది.
ఓయ్
వచ్చి మధ్యలో సిజర్స్ వాడి కట్ చేసుకుంటుంటే తాతగారు లేదు నైఫ్తో మంచిగా వస్తుందని చెప్పి వచ్చి కట్ చేసి మొత్తం పారబోసింది కింద.
ఓయ్ నేను పారబోలే. తాతగారు కింద ఎట్ట పట్టుకుంటారు మా ప్యాకెట్ కట్ చేసి అక్కడే పట్టుకోవాలి, అక్కడే పట్టుకోవాలి.
ఎక్కడ పట్టుకోవాలి చెప్పు నువ్వు. ఇంకా నువ్వు ఇచ్చేది తప్పు పెట్టి లేదు, నువ్వే తప్పు ఇచ్చు. బేసిక్గా కెమెరామెన్ కింద కూడా ఉండకుండా మమ్మీ వెళ్ళిపోయింది అనమాట. కెమెరా కూడా మన చేతిలో పెట్టేసి
మేమే కెమెరామెన్, మేమే చెఫ్, మేమే అన్నీ, all in one అంతేనా?
అది అది all in one అంతే. ఇది ప్రజెంట్ స్టేట్ ఇది అనమాట. మంచిగా రెడ్ కలర్ మాత్రం అసలు ఏదైనా గాజర్ నుంచి వచ్చే కలర్ గాజర్ నుంచి వస్తుంది. క్యారెట్ హల్వా ఆ కలర్ రాదు. ఇదేమో విజయవాడలో ఉంటే మీకు మాకు ఎక్కడ నాకు దగ్గర అంటే లైక్ భవానీపురంలో ఎక్కడ నాకు పచ్చికోవా దొరకలేదు. So we went to Vibhu sweets అనమాట. పాపం
సితారా సెంటర్ దగ్గర ఈ బూసెట్స్లో దొరుకుతుంది.
అది లూజ్ కలాకండ్ యాక్చువల్లీ, అది కూడా కోవా కాదు, దొరకలేదు ఎక్కడ. తాతగారు మాత్రం సీరియస్గా అసలు ఏదేమైపోయినా కానీ నాకు గాజర్ హల్వాకి ఏం కాకూడదు అంటున్నారు.
పర్ఫెక్ట్గా గాజర్ కా హల్వాగా. మాయగారు కొబ్బరి కాదు కాదు ఇప్పుడు కొంప తీసి ఇప్పుడు అది కష్టపడి మేమిద్దరం చేసుకున్నాక మేమిద్దరమే తింటామని అనరుగా.
ఒక తినే చిన్ని బౌల్ కోసము అంటారుగా. అట్లా కొంచెం కొంచెం నెయ్యి తేలుతుంది కదా, నెయ్యి ఆడ కనిపించట్లేదు, బట్ బేసిక్గా డ్రై అవుతుంది కదా. ఇంక ఇప్పుడు పంచదార వేసుకుంటే లాస్ట్లో ఉన్న
మొత్తం ఇకన్నా
గ్లాస్ గ్లాస్ అంటే కొలువు.
ఏం కాదు తాతు, చెప్పా కదా అంతా ఫీలింగే.
అందులో సగమే
గ్లాస్ కొలతలు వేసి వంటలు చేస్తారు అన్నీ వంట అనరు.
కేజీకి వంద గ్రాముల నుంచి రెండు వందల గ్రాముల వరకు మీ ఇష్టం అండి, మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోవటం అంతే.
మళ్ళీ కొలతలు వేసుకోవద్దు, మాకు స్వీట్. ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఎక్కువ తీపి వేసుకున్నారనుకోండి చేసేటోళ్ళు, ఎవరికి నచ్చకపోతే ఇంట్లో స్వీట్ అంతా ఎగటేసేస్తే మిగతాది మనం తినేయచ్చు.
అసలు
షుగర్ ఫ్యాక్టరీ ఉన్న వాళ్ళు ఏమో తక్కువ తింటారు, ఫ్యాక్టరీ లేని వాళ్ళు మిగతాదంతా లాగిచ్చేయచ్చు, అంతేముంది.
అట్లానే ఉంది మరే. మీరు డాడీ బాబాయ్ తక్కువ తింటున్నారు షుగర్ ఉందని చెప్పి, అందరూ అందరే మళ్ళీ షుగర్ ఉందని చెప్పి తక్కువ తినాలని చెప్తున్నారు అనమాట.
అదే
తక్కువ తింటారని చెప్తున్నా నేను, తక్కువ తినాలని కాదు.
ఓ తక్కువ తింటారు అంటున్నారు, ఇన్ జనరల్ జనాల గురించి చెప్తున్నారు. ఓకే,
జనరల్ అది మనకు వర్తించదు.
మా ఇంట్లో వర్తించదు, మా ఇంట్లోనే అసలు
కూరలాగా తయారైంది కదరా.
డ్రై అవ్వాలి, ఏం కాదు. ఆ పంచ ఇప్పుడు ఆ పంచదార వెళ్ళింది కదా, అది
గాజర్ కూరలాగా
అదేలే,
అది ఆ నీరు మొత్తాన్ని పాకంగా మార్చినప్పుడు దగ్గరికి కనిపిస్తుంది.
గాజర్ కూర రసం లాగా అయింది మామయ్య గారు, కూర ఎట్టుంటుందా?
కూర అంటున్నారు, లిక్విడ్
అదే
రసం అంటే ఇంక పలచగా ఉంటుంది కదా.
లిక్విడ్ ఉంటుంది. అది కీమానా కర్రీయా ఏంటో చెప్పండి. చెక్
గాజర్ కీమానా?
గట్టి కిందకంటూ
దేవా చెవులు ఎర్రగా అయిపోయినాయి దేవా వేడికి.
చెవులు ఎర్రగా అయింది వేడిక గాజర్ కలర్కా?
గాజర్ కలర్
గాజర్ కలర్ అక్కడ పూసుకున్నారా?
అదే కదా
హల్వా లుక్స్లో నెమ్మది నెమ్మదిగా చేరుకుంటుంది. ఇలా ఉన్నప్పుడు వేడి వేడిది మొహం మీద వేసుకుంటే కాలిపోద్ది.
రసం చారులోంచి ఏమో కూర అయింది, కూరలోంచి ఇప్పుడు హల్వా అవుతుందా?
దేవా, అసలు నీకు అట్లా ఎందుకు?
ఏమో అమ్మా నాకు కూడా తెలియదు, సినిమాలు ఎక్కువ చూస్తుందా.
అయ్యో నాకు నవ్వు, ఈ కెమెరా ఊగిపోతుంది ఇక్కడ నువ్వు చేసే పనులకి.
బాబు బాగు మరి కెమెరామెన్ ప్రొఫెషనల్గా ఉండాలి.
నవ్వకుండా ఎట్లా ఉంటారు?
లాస్ట్ ఇంక దగ్గరికి వచ్చింది అన్నప్పుడు అది ఇంకా
కైండ్ ఆఫ్ కూరలో కొత్తిమీర
కూరలో కొత్తిమీర కాదులేమ్మా, కూరలో కొత్తిమీర జీడిపప్పు ఉంది ఇక్కడ. సో ఇప్పుడు ఆఖరికి అందరూ రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. సో నేనే వీడియో నేనే గరిట తిప్పుకుంటున్నాను, ఇది కూడా నా చెయ్యి.
నేను వదిలేసి వెళ్ళిపోయారు అందరూ.
ఇది యాక్చువల్ క్యారెట్ హల్వా స్మెల్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
ఓకే,
ఓకేనా? కన్సిస్టెన్సీ కూడా ఓకే కదా ఇప్పుడు. ఇంక ఇప్పుడు కలాకండ్ వేసేద్దామా, పని అయిపోద్ది.
ఇంకా తీగరద్దా?
ఇంకొంచెం
ఇక వేయచ్చు మన ఇష్టాన్ని. ఇందా మీకు గుర్తుందా ఇప్పుడు నేను చెప్పింది, క్యారెట్ పొడుగ్గా రావాలి అని చెప్పి, రాకపోతే అట్లాగా ముషి ముషిగా అయిపోద్ది.
ముద్ద ముద్ద అయిపోతుంది, టెక్స్చర్ ఉండదు.
సో ఆ ఒక్కటే మీరు ఫిక్స్ చేసుకోండి. టేస్ట్ పరంగా ఏం దానివల్ల ఇబ్బంది ఉండదు, కానీ టెక్స్చర్ ఉండదు. లుక్స్ లుక్స్
టెక్స్చర్ను ఇట్లా గ్రేవీ గ్రేవీ అవ్వకుండా ఉంటుంది. ఎందుకు మీరు టీ తాగట్లేదుగా?
అయిపోయాయి. ఎన్షూర్ పౌడర్ కలుపుకుంటాగా.
చూసి నేర్చుకోవాలి అందరూ. ఈ ఏజ్లో ప్రోటీన్ చాలా ఇంపార్టెంట్, మసిల్ లాస్ అవ్వకుండా కాపాడుకోవడానికి.
నేను పొద్దున్నే కాఫీ ఒకటి తాగుతాను రా, ఇక టిఫిన్ చేసినాక జావ తాగుతా.
ఇప్పుడు బేసిక్గా ఇదేమో లూజ్ కలాకండ్ అని చెప్పి తీసుకొచ్చుకున్నాం అనమాట.
ఏ ఏ కలాకండ్ దొరికితే అది తెచ్చుకుని వేసుకోండి, పర్లేదు.
లూజ్ లూజ్గా ఒకటి
పచ్చుకో. అయ్యయ్యయ్య అదేంటిది అట్లా కాదు, చేత్తోటి ఇట్లా చితిపి చేత్తోటి చితిపి చితిపోయినా
ఏం కాదు కలిసిపోద్దమ్మా, కలవలేదు అది ముద్ద ముద్దగానే ఉండిపోయింది.
మరి అట్లా వేయాలి.
అట్లా వేయాలంటే తాతగారు చెప్పారు, సో అట్లనే అర్థము. ఇది కర్రీల్లో గరం మసాలా అంటే తాతగారు చెప్పారు మీకు.
కర్రీలో గల గరం మసాలా వేసే టైంలో
స్వీట్లో కలాకండ్ తీసుకోవాలి. చీ
యాలకుల పొడి ఎప్పుడు వేసుకోవాలి?
అది కొత్తిమీర
కొత్తిమీర ఏమో మొత్తం వేసేయాలా?
యాలకుల పొడి
వేసేం తర్వాత ఏం కాదు, వేస్ట్ ఎందుకు.
మొత్తం
మరి అదేదో ఇందాకే చెప్పాలి అన్నట్టు తాతగారు మొత్తం అనగానే చేతులకి.
కొంచెం మిగిలితే నేను తినేస్తాను, ఏం కాదు. కొంచెం మధ్య మధ్యలో మనం తింటూ ఉండాలండి.
తినాలి. తర్వాత
మిగిలిందే మిగతా వాళ్ళకి పెట్టాలి.
అదే ఎప్పుడైనా షెఫ్ టేస్టింగ్లో సగం అయిపోద్ది అనమాట. లూజ్ కలాకండ్ నేను ఎందుకు స్పెసిఫిక్గా చెప్పానంటే, లూజ్ కలాకండ్ అయితే అట్లా కరి కరి కరిగిపోద్ది మమ్మీ,
లూజ్ అవ్వడాలనా అదే అట్లా లూజ్ అయిద్దని.
కరిగిపోద్ది. అదే ఆల్రెడీ పీసుల కింద కొట్టిన దానికైతే పూసలు పూసలుగా ఉంటుంది, అది టెక్స్చర్ని డిస్టర్బ్ చేస్తుంది అని చెప్పి చెప్తారు. మరి అది మా వంట మనిషి చెప్పాడంట.
ఎవరో వంట మనిషి,
అదే స్వీట్లు చేస్తారు మా వంట మనిషి అంటే అదేంటిది పెళ్ళిళ్ళో గిళ్ళిళ్ళో చేశారు వాళ్ళ దగ్గర చూశాను.
వంట మేస్త్రి.
అది ఏ ఫైనల్ టచ్ జీడిపప్పులు
క్యాటర్ క్యాటర్ క్యాటరింగ్ వాళ్ళు క్యాటరింగ్ వాళ్ళు
ఎంత ఎక్కువ అయితే అంత మంచిది జీడిపప్పులు అయితే.
బయట బయటలో అది అడ్వర్టైజ్మెంట్లో పూస పూసకి చిచ్చి ఏది ఏంటిదండి ఏంటిదండి అడ్వర్టైజ్మెంట్ చెప్పండి.
అసలు ఏదో ఒకటిలే వదిలేసి
బయట బయటికి జీడిపప్పు రావాలి.
మొత్తానికి అయితే ఏదో చేసాము.
కానీ మనం మాకు కిస్మిస్ స్వీట్లో ఇష్టం ఉండదు కనుక వేయలేదు. బాదం పప్పులు, ఆ పప్పులు, ఈ పప్పులు,
మీకు తోచిన వేసుకోండి. సారపప్పు వేసుకోండి బాగుంటుంది.
డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు.
సారపప్పు ఏందని అనేది
జీడిపప్పు బాదం పప్పు మాత్రమే బాగుంటాయి. కానీ అందులో పిస్తా రాది,
పిస్తా పిస్తా
బాగుంటాయి.
సార సారపప్పు బాగోదు ఇందులో.
వేసు పిస్తా పిస్తా వేసుకోవచ్చుగా.
పిస్తాను బాదం పప్పు జీడిపప్పు.
పిస్తా కూడా బాగోదు తాత, బాదం పప్పు కూడా బాగోదు.
పిస్తా మిల్క్ వాటిలోనే బాగుంటుంది.
బాదం పప్పు వేస్తే దాన్ని నానబెట్టుకుని పీల్ తీసేసి అప్పుడు వేస్తే నీళ్ళు నాన మళ్ళీ అప్పుడు నీళ్ళు వేయించుకోవాలి, then somewhat better.
అయిపోయింది అప్పుడు ఇంతకది.
ఇందులో ఇలాచీ పౌడర్ నేను వేయలేదు, మీరు వేసుకోవచ్చు. నాకు నచ్చదు కాబట్టి నేను వేయను, మమ్మీని కూడా వేయనివ్వను. అంతే కదా తాత? తాతగారు టేస్ట్ చూడండి.
It's tasty. మామయ్య గారు చేతుల కింద మామయ్య గారు ఆ స్పూన్ పలంగా
స్పూన్ తీసుకున్నారు కా పలంగా తినండి, ఉఫ్ అనుకోండి అని చెప్తున్నాను ఆ పక్కన.
అది కాలుతుందిరా,
నోట్లోకి వెళ్ళాక ఆహా అని లేకపోతే
ఇటు తిరిగి లోపలికి వెళ్తాను, ఇటు తిరిగిపోతుంది పేగులు.
తాతగారు కూడా డాన్స్ చేశారు. దేవా మీ పిల్లలకు చూపించుకోవాలి. మా తాతగారు నేను ఇట్లా వంట చేసేటోళ్ళం అనుకోండి.
ఏ ఈ ఈ వీడియోలో అన్నీ ఉన్నాయి,
అదేవా
ఎందుకు అప్పుడు లైవ్లో చేసి చూపిస్తాం,
అప్పుడు చేసి చూపిస్తావు. వాళ్ళ ఊహ తెలిసి బాగా పెద్దళ్ళు అయినాక టీనేజ్ వచ్చినాక.
గుర్తుంటుంది, ఏం కాదు. నాకు సెకండ్ క్లాస్లో జరిగిన కూడా గుర్తుంది.
సూపర్ సూపర్.
సూపర్ సూపరా నిజంగానేనా?
మనం మనం అట్లనే చెప్పుకోవాలి, బాగా చెప్పారు.
అరే నవ్వించకురా, ఇంకా ఇది ఊగిపోతుంది.
సో అదండి, చాలా సింపుల్ రెసిపీ. బేసిక్గా మేము దాన్ని కొంచెం కాంప్లికేట్ చేసాము, ఎందుకంటే ఆబ్వియస్లీ కాంప్లికేషన్ లేకపోతే ఫన్ ఉండదు. ఎనీవేస్ మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఇదే రెసిపీ ఫాలో అవ్వాలని ఏం లేదు, మీకు నచ్చినవి మీరు యాడ్ చేసుకుంటా తీసుకుంటారు, మైనస్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు ఎట్లాగైతే నేను ఇలాచి తీస్తున్నా, మీరు బాగా జీడిపప్పులు కూడా తీసేయచ్చు.
ఇంకేం ఇంకేం క్యారెట్ కూడా తీసేయచ్చు.
బాగోదు, కళాకండ్ తినొచ్చు అప్పుడు ఉంటుంది, నిజంగానే బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. వీడియోలో ఏమైనా సజెషన్స్ ఉంటే కనుక కామెంట్స్ రూపంలో చెప్పండి. ఓ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి ఇన్ అడ్వాన్స్, ఒకవేళ ఇది ముందు రోజే చూస్తుంటే కనుక. See you next year, bye bye.
Next year మళ్ళీ కనపడమేంటి నాకు?
<laughs> Next see you next video అయితే, బాయ్ బాయ్.